లోక్సభ ఎన్నికలకు ఆరో విడత పోలింగ్ శనివారం ఉదయం ప్రశాంతంగా ప్రారంభమైంది. ఉదయం 7 గంటల నుంచి సాయంత్రం 6 గంటల వరకు పోలింగ్ కొనసాగనుంది. దీంతో పెద్ద ఎత్తున ఓటర్లు పోలింగ్ కేంద్రాలకు తరలివచ్చి తమ ఓటు హక్కును వినియోగించుకుంటున్నారు. పలువురు ప్రముఖులు సైతం ఓటేస్తున్నారు. ఇక ఢిల్లీ ముఖ్యమంత్రి అరవింద్ కేజ్రీవాల్ కుటుంబంతో కలిసి రాజధానిలోని పోలింగ్ కేంద్రంలో ఓటేశారు. తన ఇద్దరు పిల్లలు, భార్య, తండ్రితో కలిసి పోలింగ్ కేంద్రానికి చేరుకున్న కేజ్రీవాల్ అక్కడ తమ అమూల్యమైన ఓటు హక్కును వినియోగించుకున్నారు. ఈ సందర్భంగా ప్రతి ఒక్కరూ బయటకు వచ్చి ఓటింగ్ ప్రక్రియలో పాల్గొనాలని పిలుపునిచ్చారు. దేశంలోని 6 రాష్ట్రాలు, 2 కేంద్రపాలిత ప్రాంతాల్లోని 58 లోక్సభ నియోజకవర్గాల్లో పోలింగ్ జరుగుతుంది. ఈ దశలో మొత్తం 889 మంది అభ్యర్థులు బరిలో నిలిచారు. ఢిల్లీలోని మొత్తం 7 లోక్సభ నియోజకవర్గాలకు నేడు పోలింగ్ జరుగుతోంది. పొత్తులో భాగంగా ఆమ్ ఆద్మీ పార్టీ 4, కాంగ్రెస్ 3 స్థానాల్లో అభ్యర్థులు బరిలో నిలిచారు.
లోక్సభ ఎన్నికలకు ఆరో విడత పోలింగ్ శనివారం ఉదయం ప్రశాంతంగా ప్రారంభమైంది. ఉదయం 7 గంటల నుంచి సాయంత్రం 6 గంటల వరకు పోలింగ్ కొనసాగనుంది. దీంతో పెద్ద ఎత్తున ఓటర్లు పోలింగ్ కేంద్రాలకు తరలివచ్చి తమ ఓటు హక్కును వినియోగించుకుంటున్నారు. పలువురు ప్రముఖులు సైతం ఓటేస్తున్నారు. ఇక ఢిల్లీ ముఖ్యమంత్రి అరవింద్ కేజ్రీవాల్ కుటుంబంతో కలిసి రాజధానిలోని పోలింగ్ కేంద్రంలో ఓటేశారు. తన ఇద్దరు పిల్లలు, భార్య, తండ్రితో కలిసి పోలింగ్ కేంద్రానికి చేరుకున్న కేజ్రీవాల్ అక్కడ తమ అమూల్యమైన ఓటు హక్కును వినియోగించుకున్నారు. ఈ సందర్భంగా ప్రతి ఒక్కరూ బయటకు వచ్చి ఓటింగ్ ప్రక్రియలో పాల్గొనాలని పిలుపునిచ్చారు. దేశంలోని 6 రాష్ట్రాలు, 2 కేంద్రపాలిత ప్రాంతాల్లోని 58 లోక్సభ నియోజకవర్గాల్లో పోలింగ్ జరుగుతుంది. ఈ దశలో మొత్తం 889 మంది అభ్యర్థులు బరిలో నిలిచారు. ఢిల్లీలోని మొత్తం 7 లోక్సభ నియోజకవర్గాలకు నేడు పోలింగ్ జరుగుతోంది. పొత్తులో భాగంగా ఆమ్ ఆద్మీ పార్టీ 4, కాంగ్రెస్ 3 స్థానాల్లో అభ్యర్థులు బరిలో నిలిచారు.